Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ కోసం ప్రేక్షకులంతా కూడా చాలా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ఏ రోజుకి ఆ రోజు ఆయన కనబడతారని సీరియల్ మొత్తం చూడడం, ఆయన కనిపించకపోవడంతో నిరాశలో మునిగిపోతున్నారు. అయితే సార్ ఖచ్చితంగా వచ్చారు, షూటింగ్లో కూడా పాల్గొన్నారు కాబట్టి ఎప్పుడు కనిపిస్తారనే విషయం మాత్రం తెలియడం లేదు. కానీ ఈరోజు సీరియల్ చూస్తే మాత్రం ఒక కన్క్లూజన్కి వచ్చింది ఈ విషయం అనిపిస్తుంది. ఎందుకంటే ఇక సీరియల్లో వసుధార DBST కాలేజ్లో తాను ఉండనని, ఇక ఈ కాలేజీని వదిలేసి వెళ్ళిపోతున్నాను, తన వెనక కూడా ఎవరు రావద్దంటూ చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది అందరికీ. సో ఇక తన వెనక ఎవరు వెళ్ళరు కాబట్టి ఖచ్చితంగా రేపటి ఎపిసోడ్లో రిషి సార్ కనిపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక నిరాశతో తను వెళుతూ ఉండగానే రిషి సార్ కనిపిస్తారని నాకైతే అనిపించింది. ఎందుకంటే షూటింగ్ స్పాట్లో జరగడం, ఒక చోట రౌడీలను కొడుతూ ఉండడం, అక్కడికే వసుధార వెళ్ళడం, రిషి సార్ని చూసి దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆ కాస్ట్యూమ్స్ కూడా ఈ విధంగానే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రేపటి ఎపిసోడ్లో రిషి సార్ ఎంట్రీ ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. అలా అనిపిస్తుంది అని మీకు కూడా అనిపిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.